నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మంజుల. ఈ వీడియోలో నేను బెండకాయ చారు ఎట్లా చేస్తానో చూపిస్తాను. చారు మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. చారు కోసం ముందుగా పొయ్యి మీద ఒక కడాయి పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు, కొన్ని మెంతులు, ఎండుమిర్చి వేసి అవి కొద్దిగా వేగినాక ఉల్లిగడ్డ ముక్కలు వేసి ఉల్లిగడ్డని కొంచెం దూరగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, ఒక స్పూన్ ఉప్పు వేసి మంచిగా కలపాలి. ఇట్లా మనం ఉప్పు వేసి కలిపి ఉడికించడం వల్ల ఏ కూరగాయలైనా తొందరగా ఉడికిపోతాయి. మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక చిన్న గిన్నె తీసుకొని 2 స్పూన్ల శనగపిండి వేస్తున్నాను నేను ఇక్కడ. ఇందులోకి కొన్ని నీళ్ళు పోసి కలిపి పక్కన పెట్టుకోవాలి. నేను శనగపిండి వేసి కలుపుతున్నా కదా, మీరు శనగపిండి వాడని వాళ్ళు బియ్యం పిండి వేసుకొని అయినా కలుపుకోవచ్చు. ఈ పిండి చారులో పోయడం వల్ల చారు చిక్కగా అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటాలు ఉడికినాయి కదా, ఇప్పుడు దీంట్లోకి ఎల్లిపాయలని కచ్చపచ్చగా దంచి వేసి కొంచెం పసుపు వేయాలి. బెండకాయ చారు చేయడం మాకు రాదా అని కొందరు అనుకోవచ్చు, కానీ నాకు కామెంట్లో అడిగిర్రు బెండకాయ చారు బెండకాయ కూర చేసి వీడియో పెట్టాక. కానీ నేను ముందే పావు కిలో బెండకాయలు తీసుకొని మంచిగా కడిగి క్లాత్ మీద ఆరబెట్టి పెట్టిన. మనకి బెండకాయలు తడి ఉంటే మనం వేసి కలుపుతుంటేనే చెంచాకే ఇట్లా బంక బంక జిగురు జిగురులాగా ఉంటుంది. అట్లా ఉండొద్దంటే ఫస్ట్ కడగాలి. కడిగిన తర్వాత క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి, తర్వాత కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి వేసి కలుపుతున్నా కానీ ఇట్లా జిగురు అనిపించేది. చూడండి, ఇట్లా ఉండాలి. అన్నీ ఒకసారి మంచిగా కలిపేసిన తర్వాత మూత పెట్టి మంట మీడియంలో పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించినామంటే మంచిగా ఉడికిపోతాయి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నా చూడండి, కలిపి చూపిస్తాను, ఎక్కడ జిగురు అనిపించదు. మనము ఈ బెండకాయలు ఎప్పుడు కర్రీ చేసినా, చారు చేసినా, ఫ్రై చేసినా, ఏది చేసినా సరే ఫస్ట్ కడగాలి. కడిగిన తర్వాత ఒక క్లాత్లో పెట్టి ప్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. తర్వాత కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి జిగురు అనేది ఉండదు, ఇట్లా ఉంటుంది. ఇప్పుడు దీనికి మనకు రుచికి సరిపడంత కారం వేసుకోవాలి. ఆల్రెడీ నేను కొన్ని పచ్చిమిర్చి వేసిన, కొన్ని ఎండుమిర్చి వేసిన, ఒక స్పూను కారం వేస్తున్నాను. మీరు ఎక్కువ తినేవాళ్ళు ఇంకా కొంచెం కారం వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఈ కూరగాయలు మునిగంత వరకు నీళ్లు పోయాలి. ఫస్ట్ నీళ్లు పోసి ఒకసారి ఉడికిన తర్వాత పులుసు పోసుకోవాలి. డైరెక్ట్ ఎమ్మడే పులుసు పోస్తే ఆ పులుసు ఎక్కువ మరిగి టేస్ట్ వేరేలాగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క ఉడుకు ఉడకనివ్వాలి. ఒక్క ఉడికి ఉడికిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి నేను రసం తీసి పెట్టిన అది ఇందులో వేసుకోవాలి. ఈ చింతపండు రసం వేసినాక ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్లు పడతాయి. నీళ్లు కూడా పోసేసి ఇందులోకి కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం వద్దు మాకు, బెల్లం టేస్ట్ నచ్చదు, ఇష్టం లేదు అనుకునే వాళ్ళు వేయకపోయినా బాగుంటుంది. నేనైతే వేస్తాను. ఇంత సైజ్ అయితే సరిపోతుంది, ఎక్కువ ఏమొద్దు. ఇంత బెల్లం ముక్క వేసుకోవాలి. చింతపండు రసం పోసినాక ఎక్కువసేపు మరగనవసరం లేదు, ఒక్క పొంగు వస్తే చాలు. ఇప్పుడు దీంట్లోకి శనగపిండి పోసుకుంటూ కలపాలి. శనగపిండి పోసినాక కూడా ఎక్కువసేపు ఉడకనవసరం లేదు, పిండి ఒక్క ఉడుకు ఉడికితే చాలు. ఇప్పుడు మనకి ఉప్పు కారము సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకొని, సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకోవాలి. నేను ఫస్టే ఉప్పు వేసిన కాబట్టి ఇప్పుడు కొంచెం తక్కువ అనిపించింది నాకు, మళ్ళీ కొంచెం వేస్తున్నాను.
ఒక్క స్పూన్ ధనియాల పొడి కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. మనకి వేడిగా ఉన్నప్పుడు కొంచెం పలచగా అనిపించినా కానీ చల్లారుతుంటే చిక్కగా అవుతుంది ఈ చారు. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ చారు రెడీ. బెండకాయ చారుని ఒక్కసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈ చారుతోని 4 ముద్దలు ఎక్కువే తింటారు, అంత బాగుంటుంది. నేను చెప్పడం కన్నా మీరు ట్రై చేసి మీరు టేస్ట్ చేసి నా కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఈ చారు అన్నంలోకి బాగుంటుంది, ఇడ్లీలలో కూడా చాలా బాగుంటుంది. ఈ చారు వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే Manjula AJS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.